అల్హమ్దుల్లా, ఈరోజు పవిత్రమైన జుమ్మా. జుమ్మా అనగా శుక్రవారం. శుక్రవారానికి అన్ని ఆధ్యాత్మిక వర్గాలలో, అన్ని ఆధ్యాత్మిక గ్రంథాలలో చాలా ప్రాధాన్యత ఉంది. ఎందుకుంది అనేది అనేక సార్లు మనం చెప్పుకున్నాం. మరి శుక్రవారం రోజే భూమి ఆకాశాలని దైవం పుట్టించాడు. శుక్రవారం రోజే పగలు రాత్రులు స్టార్ట్ అయ్యి భూమి సూర్యుని వెలుగు భూమి మీద పడ్డ రోజు శుక్రవారం. అలాగే శుక్రవారం రోజే మొట్టమొదటి మానవుణ్ణి తయారు చేయడం జరిగింది. శుక్రవారం రోజే మొట్టమొదటి మానవుణ్ణి స్వర్గంలో పంపించడం, అక్కడ శాపానికి గురై ఆ యొక్క ఏదైతే వద్దన్న పని చేసి స్వర్గ అర్హత కోల్పోయి భూమి మీదకి అడుగుపెట్టిన రోజు కూడా శుక్రవారం. ఇంకా రేపు ప్రళయం రాబోయే రోజు కూడా శుక్రవారం. ఇంకా మీకు శుభవార్త చెప్పాలంటే ప్రతి శుక్రవారం ఒక శుభగడి ఉంటుంది. ఎవరికి బాధలున్నా, ఎవరికి అప్పులున్నా, ఎవరికి అనారోగ్యం ఉన్నా, నా అనారోగ్యాన్ని తొలగించు, నాకు ఆరోగ్యాన్ని ప్రసాదించు, నా అప్పుని తీర్చే ఉపాధి మార్గాన్ని ఒకటి నాకు అనుగ్రహించు అని చెప్పి మనల్ని పుట్టించిన దైవంతో వేడుకునే ఆ శుక్రవారం రోజులో మీ కోరిక తీరుతుంది. మీకు ఆ వరాన్ని, అనుగ్రహాన్ని శుక్రవారం రోజు నన్ను వేడుకోండి, మీకు వరం ఇస్తానని చెప్పి, ఆ దువా కుబుల్ చేస్తానని చెప్పి దైవం మాట ఇవ్వడం జరిగింది. శుక్రవారం పవిత్రంగా ఉండాలి. స్నానం చేసి పరిశుభ్రంగా మనసు, మనిషి యొక్క శారీరక శుభ్రతతోని ఆ దైవాన్ని ఆరాధించి నాకు అనారోగ్యాన్ని తొలగించి ఆరోగ్యాన్ని ప్రసాదించని, అప్పుని తొలగే ఉపాధి మార్గాన్ని తెరవని, పెళ్లి కాకపోతే పెళ్ళి అయ్యేటటువంటి అనుగ్రహాన్ని ప్రసాదించమని శుక్రవారం రోజు అడిగేటటువంటి గొప్ప అవకాశం భగవంతుడు మనకిచ్చాడు, దైవం మనకిచ్చాడు. అది ఉపయోగించుకున్న వాళ్ళు ధన్యులు. ఆ శుక్రవారం రోజు కూడా ఉపయోగించుకోకుండా ప్రాపంచిక పనుల్లో మునిగిపోయే వాళ్ళు వారి యొక్క కర్మ. అర్థమవుతుందా? ఏదైతే నీకు జ్ఞానం బాగా, చదువు బాగా రావాలో, ఏదైతే ఉద్యోగం రావాలో, ఏదైతే ఉద్యోగం వచ్చి పెళ్లి కావాలో, పెళ్ళి అయ్యి సంతానం కావాలో, సంతానం అయిన తర్వాత మళ్ళీ నీకు నీ సంతానం యొక్క బాగోగుల కోసం నువ్వు దేవుణ్ణి అడగాలో, ఇవన్నీ కూడా శుక్రవారం రోజు స్పెషల్గా నీకు అవకాశం ఇచ్చాడు, స్పెషల్గా అవకాశం ఇచ్చాడు. కాబట్టి శుక్రవారం చాలా అన్ని ఆధ్యాత్మిక వర్గాల్లో చాలా ప్రాధాన్యత ఉంది. ఎన్ని పనులున్నా సరే, ఎందుకంటే రేపు అనేది ఆయుష్ మనకి ఎవరిచ్చారు? దైవం ఇచ్చాడు. రేపు అనేది మనకు ఉందో లేదో మనకి తెలియదు. తెల్లారితే ఉంటామో నైటే పైకి పోతామో తెలియదు, అవునా కదా? అందరూ అనుకుంటారు ఇవాళ రాత్రి నిద్రలో చనిపోయిన వాళ్ళు, రాత్రి చనిపోయిన వాళ్ళు అనుకుంటారు నేను రేపు పొద్దునే నాకు ఆ పనిలోనే, నాకు ఈ పనిలోనే అనుకుంటారు, అనుకోరా? అనుకుంటారు ఆ పనిలోనే ఈ పనిలో, నా నైటే ఆయుష్ అయిపోయింది, తెల్లారి సూర్యోదయాన్ని చూడలే, తెల్లారి చూడలే వాళ్ళు, ఆ వెళ్తున్న చూడలే, అంతవరకే ఆయుష్ ఇచ్చాడు. రేపు అనేది మనకి మన జీవితంలో ఉంది అంటే అది భగవంతుడి అనుగ్రహం. అర్థమవుతుందా? ఎవరికి వాళ్ళు ఎంత గొప్ప ఎంత కోటీశ్వరుడైనా రేపు అనేది కొనుక్కోలేడు, ఆయుష్ను కొనుక్కోలేడు. అర్థమవుతుందా? రేపు నా జీవితం భూమి మీద ఉండాలా, భూమి మీద నుంచి అయిపోయిందా మనకి తెలియదు. ఇది భగవంతుడి యొక్క దయ, భగవంతుడి యొక్క ప్రేమ, భగవంతుడి ఇచ్చిన అవకాశం. కాబట్టి ఏ రోజుకు ఆ రోజు ఈ రోజు నాకు ప్రసాదించిన దైవానికి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అదే భక్తి, అదే భక్తి. కాబట్టి ఇదంతా వదిలేసి, దైవాన్ని వదిలేసి, దైవ ఆరాధన వదిలేసి మనిషి తన ఇష్టానుసారం చేయు ప్రతి పని నాశకరము. అర్థమవుతుందా? నాశకరము. నాశకరమైన ప్రతి పని మనిషిని నరకమందు చేర్చును. ఇలా భూమి ఆకాశాలలో ఇంత మంచి గొప్ప జీవితాన్ని ప్రసాదించిన దైవం ఆయన అంటున్నాడు, ఎవరికి వాళ్ళు అశ్రద్ధలో మునిగి ఉన్నారు కదా, దేవుడి విషయము మీకు చెవులకి ఎక్కట్లేదు. ఎక్కుతుందా? ఎక్కట్లేదు. భక్తి విషయము చెవులకి ఎక్కట్లేదు. ఏదో మాకు నచ్చినట్టు మేము భక్తి చేద్దాం అనుకుంటున్నారు. మీకు నచ్చినట్టు నాకు నచ్చినట్టు కాదు, దేవుడు ఆజ్ఞాపించినట్టు భక్తి చేస్తే ఆ భక్తికి పుణ్యం వస్తుంది. భూలోకంలో సుఖశాంతులు, మనశ్శాంతి, సిరి సంపదలు, ఆయురారోగ్యాలు లభిస్తాయి. ఎప్పుడైతే మనకి నచ్చినట్టు భక్తి చేస్తామో అది భగవంతుడి దాకా చేరకపోతే సిరి సంపదలు రావు. సిరి సంపదలు ఒకవేళ నీకు నీ విధిరాతలు ఎంతైతే వాళ్ళు అంతే ఇస్తే ఆ సిరి సంపదల వల్ల నీకేమవుతుంది అంటే నష్టమే తప్ప లాభం ఉండదు. అది ఎలాగో ఒక మాట తెలుసుకొని, మరణం తర్వాత దేవుణ్ణి కలుసుకోవాల్సి ఉంది, మరణం తర్వాత జీవితం ఉంది అంటానికి భూలోకంలోనే ప్రవక్తల కాలంలో, యుగ పురుషుల కాలంలో, ఋషీశ్వర్ల కాలంలో పెద్ద పెద్ద సూచనలు చూపించాడు దైవం. ఆ పెద్ద పెద్ద సూచనలో ఒక సూచన పూర్వం జరిగిన ఒక సంఘటన తెలుసుకుందాం. ఎలాగైతే ఈ యొక్క మనకి డబ్బు ఉంది, జ్ఞానం ఉంది అనుకుంటున్నాను, నీ బలము నీ డబ్బు దేవుడు ఇచ్చినటువంటి వరం, భగవంతుడు ఇచ్చినటువంటి వరం కాదని నువ్వు అనుకుంటే ఒక చిన్న ఉదాహరణ ద్వారా మీకు తెలియజేస్తాను. చెట్టు ఉందండి. ఏముంది? చెట్టు ఉంది. చెట్టుకి ఆకు ఆ తొడిమ ఆ మండకి ఆ కొమ్మకి అంటుకొని ఉంది. అంటుకొని ఉన్నప్పుడు దానికి ఈ యొక్క వర్షం వచ్చింది. వర్షం వచ్చినప్పుడు ఆకు ఏం చేస్తుంది? భూమి నుంచి ఏరు నుంచి ఆహారం తీసుకొని ఆకు ఆహారం తయారు చేస్తుంది. అవునా కదా? ఉపయోగమైంది, మేలైంది వర్షం వచ్చినప్పుడు. తర్వాత ఎండ వచ్చింది. పొద్దున్న ఎండ వస్తుంది కదా, ఆకు మీద సూర్యరశ్మి పడదు. సూర్యరశ్మి ద్వారా ఆహారం తయారు చేసుకుంటుంది. దానికి ఇందాక నీళ్ళు అందాయి, ఇప్పుడు ఆహారం అందుతుంది చెట్టుకి ఆకు ద్వారా. అదే ఆ చెట్టుకి తొడిమికి అంటిపెట్టుకుని ఉంది. గాలి వచ్చింది. గాలి వచ్చిన తర్వాత ఏమైంది? ఇంకా దానికి మేలైంది. చల్లటి గాలి చెట్టు నుంచి మనకి వస్తుంది. ఏది ఎండాటప్పుడు మనం చెట్టు కిందకు పోతూ ఉంటాం. ఎందుకు అంటే చెట్టు నుంచి చల్లటి గాలి వస్తుంది. ఇలాగ చెట్టుకి ఆకు ఆ తొడిమ అంటి పెట్టుకొని ఉన్నంత వరకు సూర్యరశ్మి వల్ల లాభం జరిగింది. జరిగిందా జరగలేదా? జరిగింది. వర్షం వల్ల లాభం జరిగింది, ఆకుకి లాభం జరిగింది. అవునా కదా? జరిగింది. అలాగే గాలి వల్ల లాభం జరిగింది. జరిగిందా జరగలేదా? జరిగింది. ఎప్పుడైతే ఆ ఆకు ఆ తొడిము ఊడి కింద పడిందో ఆ చెట్టు కింద పడిపోయింది. చెట్టు కింద పడిపోయింది. <clears throat> పడిపోయిన తర్వాత ఇప్పుడు ఎండ వచ్చింది, సూర్యరశ్మి వచ్చింది, ఆకుమే పడుతుంది. ఆ సూర్యరశ్మి చెట్టుకి తొడిమికి ఆకు అంటి పెట్టుకొని ఉన్నప్పుడు లాభం జరిగింది. కానీ తొడిమూడి చెట్టు కింద పడిన తర్వాత ఆ సూర్యరశ్మి వల్ల ఆకు ఏమవుతుంది? ఏమవుతుంది? వడబడిపోతుంది. అవునా కదా? ఎప్పుడు లాభం జరుగుతుంది, ఎప్పుడు నష్టం జరుగుతుంది. నీ ధనం నువ్వు బలం అనుకుంటున్నావు, ఇవాళ నాకు ధనం ఉంది, నేను ఎవరి మాట వినాల్సిన అవసరం లేదనుకుంటున్నావు. నీ కొడుకు పెరుగుతున్నాడు, నువ్వు సంపాదించుతున్నావు, నేను సంపాదించే అవసరం లేదని నువ్వు కొడుకుని చూసి ఇప్పుడు మురిశావు. నీ ధనం వల్ల నీ కొడుకు మయ సంపాదిస్తున్నాడు, మా నాన్న సంపాదిస్తున్నాడు, నేను సంపాదించే అవసరం లేదని చెప్పి ఖమ్మం పోయి జల్సాలు చేసి వస్తున్నాడు, ఎంజాయ్ చేసి వస్తున్నాడు. ఈ పెళ్ళి అయిన తర్వాత ఇంకెలా మారుతాడో నాకంటే మీకే బాగా తెలుసు. అర్థమవుతుందా? ఎప్పుడైతే ఆకు తొడిమ నుంచి ఊడి కింద పడ్డది, వర్షం వచ్చింది. వర్షం వస్తే ఏమవుతుందండి? చెట్టు తొడిమూడి కింద పడ్డది, చెట్టు కింద పడ్డది, వర్షం వచ్చింది. ఇప్పుడు ఆకుకి లాభమా నష్టమా వర్షం వల్ల? నష్టమే. అవునా కదా? ఎందుకు? కుళ్ళిపోద్ది, తడి తగిలితే చెట్టు నుంచి. ఇందాకైతే ఆహారం తయారైంది కానీ నీరు అందించింది, కానీ ఇప్పుడు ఏరు నుంచి వచ్చేది లాభమైంది. కానీ ఇప్పుడు చెట్టు నుంచి తొడిమి ఎప్పుడైతే కింద పడిందో అదే వర్షం దానికి నష్టాన్ని కలగజేస్తుంది. అర్థమవుతుందా నా విషయం? <clears throat> అలాగే నీవు నీ పిల్లలతో నీ భార్యతో నువ్వు మంచిగా ఉండాలంటే దైవంతో నీ బంధం బాగున్నప్పుడు నీ భార్య వల్ల నీకు మేలు జరుగుతుంది, నీ భార్య వల్ల నీకు ఆత్మసంతృప్తి ఉంటుంది, నీ భార్య వల్ల నీకు మనశ్శాంతి ఉంటుంది, నీ సంతానం వల్ల నీకు మనశ్శాంతి ఉంటుంది, నీ డబ్బు వల్ల నీకు మనశ్శాంతి ఉంటుంది, నీ బలం వల్ల నీకు మనశ్శాంతి ఉంటుంది, నీ ధనం వల్ల, నీ బలం వల్ల, నీ తెలివి వల్ల నీకు మనశ్శాంతి ఉంటుంది. నిన్ను పుట్టించిన నీ దేవుడితో నీ బంధం బాగున్నంత వరకు నీకు ఇక్కడ అన్నీ శుభాలే, నీకు అన్నీ శుభాలే. అదే ఎప్పుడైతే ఆకు తొడవ నుంచి ఊడి కింద పడ్డదో, అలాగే దేవుడితో నీ బంధం నువ్వు తెంచుకున్నావో, ఎప్పుడైతే నువ్వు వ్యాపార బంధం అనుకున్నావు, నాకు 1,00,000 రూపాయలు కలిసి వస్తే ఒక 1000 2000 ఉండీలే అత్త, ఆడికి పోయి ఎడకి పోయి దర్గాల కాడ కానీ ఇట్లా మనం దేవుడితో ఇది వ్యాపారం అయిపోయింది భక్తి. నీ డబ్బులు ఆయనకు అక్కర్లేదు. అర్థమవుతుందా? నీ డబ్బులు నీ ఆహార పదార్థాలు అక్కర్లేదు, నీ మనసులో ఇంత చోటు కావాలంటున్నాడు, మనసుతో ఆరాధించమంటున్నాడు. మనం ఎన్నాళ్ళు చెప్పినా, ఇంకా 10 సంవత్సరాలు, ఇంకా 15 సంవత్సరాలు చెప్పినా మీ డబ్బులు దేవుడు అడగట్లేదు, మీ ఆహార పదార్థాలు దేవుడు అడగట్లేదు. మిమ్మల్ని భూలోకంలో ఇంత పెద్ద లోకంలో స్థానం ఇచ్చిన ఆయన మీ గుండెల నిండా ఆయనకే చోటు ఉండాలని ఆజ్ఞాపిస్తున్నాడు. ఆశించట్లా, బతిలాట్లా, ఆజ్ఞాపిస్తున్నాడు. అర్థమవుతుందా? ఎప్పుడైతే అదే తొడిమూడి కింద పడిందో గాలి వచ్చింది. ఏమైందండి? చెట్టు కంటి పెట్టుకొని ఉన్నప్పుడు ఆ గాలి వల్ల ఆకు లాభపడింది, తొడిమూడి కింద పడింది. ఎప్పుడైతే ఆ గాలికి ఆకు కొట్టుకొని పోతుంది, నష్టం జరుగుతుంది. మన జీవితం కూడా అంతే, గాలి కొట్టుకొని పోయే జీవితమే. తెల్లారితే మనం ఉంటామా ఉండమా తెలియదు, అవునా కదా? ఇప్పుడు చనిపోయాము, ఇప్పుడు అదే భార్య, ఆ పిల్లలు, ఆ పిల్లలే, ఆ బంధువులే నిన్నేం చేస్తారు?
ఈ యొక్క శరీరంతో ఈ బంధం తెగిపోయింది, ఊపిరిపోయింది. ఊపిరిపోయిన తర్వాత నిన్ను తీసుకుపోయి ఆ ఊరు బయట శ్మశాన వాటికన్నా అదే, కబరస్థానన్నా అదే. లేదు లేదు మా ఆయన్ని ఇంట్లో ఉంచండి అని నీ చెట్టు ఆకు అంటి పెట్టుకొని ఉన్నట్టు నీ ప్రాణం ఉన్నంత వరకే నీ భార్య, నీ ప్రాణం ఉన్నంత వరకే నీ పిల్లలు, నీ ప్రాణం ఉన్నంత వరకే నీ ఇల్లు, నీ ప్రాణం ఉన్నంత వరకే నీ బలము. ఎప్పుడైతే నీ ప్రాణం ఎప్పుడు దేవుడు దూత ద్వారా అది తీసుకురమ్మని చెప్పాడో, ఈ బొందులో ప్రాణం గాలిలో కలిసిపోయిందో, దైవదూత వచ్చి తీసుకుపోయిందో, నీ పిల్లలు ఆస్తి ఎప్పుడు పంచుకుందామా? మొన్న పేపర్లో వచ్చిందండి, మొన్న పేపర్లో వచ్చింది, ఇద్దరు కొడుకులట, ఒక్క కొడుకునే ఆయన చార్జ్ ఇచ్చింది, ఇంకొక కొడుకు ఆస్తి పంచి లేదట. తండ్రి చనిపోయిండు. చనిపోతే ఆస్తి పంపకం సరిగా జరిగేదాకా నేను దానం చేయని అని చెప్పి ఐస్ బాక్సులో పెట్టి 3 రోజులు దానం చేయనీయకుండా అక్కడ ధర్నా చేసిందట కొడుకు. ఇది జీవితం, ఇది జీవితం. ఏ యొక్క ఆశ అయితే మన్ని దేవుడి నుంచి దూరం చేసిందో ఆ డబ్బు, ఆ బలము, ఆ యొక్క మైకం, ఆ బంధాలు, ఈ అన్నీ వద్దని చెప్పట్లా నేను. బంధాలు వద్దంటల్లా, బంధాలను ఇచ్చిన భగవంతుడితో బంధం ఇంకెక్కువ పెంచుకోమని చెప్తున్నాను. దైవ గ్రంథాలు అవి చెప్తున్నాయి. అర్థమవుతుందా? మరి డబ్బు వద్దంటలే, డబ్బు ఉండాలి, న్యాయంగా ధర్మంగా ఎవరికి నష్టం చేయకుండా సంపాదించిన డబ్బులో శుభం ఉంటుంది. అలా తిన్న ఆహారంలో భార్య తిన్నా, పిల్లలు తిన్నా, నువ్వు తిన్నా, అలా తిన్న ఆహారంలో శుభం ఉంటుంది. అలా మనం మంచిగా దేవుడి అనుగ్రహంతో బంధాలు కానీ సంపద కానీ వృద్ధి చెందుతాయి, వృద్ధి చేసుకోవాలని చెప్పి ఈ యొక్క చెట్టు ఆకు ద్వారా మనకి జీవితం అర్థమవుతుంది. అవునా కదా? అలా మనం చూసుకుంటే ఇలా ఎంతోమంది వచ్చిపోయారు. ఇలా వచ్చిపోయిన వాళ్ళు మరణం తర్వాత జీవితం ఉందా లేదా అనేటటువంటి సంశయం చాలామందికి వచ్చింది. ఆ యొక్క సంశయాన్ని, ఆ యొక్క విషయాన్ని తేట తెల్లంగా ప్రవక్తలకి కొంతమందికి ఈ యొక్క విషయాన్ని దైవం తెలియజేశాడు. ఇలా వచ్చిన వాళ్ళు సూర్య కహఫ్ అల్ కహఫ్లో 18వ అధ్యాయంలో 9వ వచనం నుండి ఇక్కడ తెలియజేయడం జరుగుతుంది. గుహవారి గురించి చెప్పడం జరిగింది. గుహవారు శిలాఫలకం వారు మా సూచనలో ఒక అద్భుతమైన సూచన అని మీరు భావిస్తున్నారా? ఆ గుహలో ఆశ్రయం పొందిన ఆ యువకులు, దైవమా నీ ప్రత్యేకమైన కారుణ్యాన్ని మాకు ప్రసాదించు, మా వ్యవహారాన్ని చక్కబెట్టు అని వేడుకున్నారు. ఏం జరిగిందంటే, ఒక రాజు నేనే దేవుణ్ణి, నేనే రాజుని అని చెప్పి ప్రచారం చేస్తున్నాడు. కొంతమంది యువకులకి జ్ఞానోదయం అయింది. రాజు అంటే పుట్టాడు కదా, రాజు అంటే చనిపోతాడు కదా, రాజు ఎలా దేవుడవుతాడు? దేవుడు కాదు, రాజు రాజే, దేవుడు దేవుడే, దేవుడు అనేవాడు పైన ఉంటాడు, రాజు అనేవాడు భూమి మీద ఉన్నాడు, మేము దేవుణ్ణి నమ్ముతున్నాం అని చెప్పి కొంతమంది యువకులు విశ్వసించి ప్రచారం మొదలుపెట్టారు పూర్వకాలంలో. ఆ నోట ఈ నోట పడి ఆ రాజుగారికి తెలిసింది. రాజుగారికి తెలిస్తే ఆ యువకుల్ని పట్టకరండి అని చెప్పి సైనికుల్ని ఆదేశించడం జరిగింది. సైనికుల్ని ఆదేశిస్తే సైనికులు పట్టకరాని వస్తున్నారనే విషయం ఈ యువకులకి తెలిసి యువకులు ఆ రాజ్యం వదిలి పారిపోతారు. ఆ రాజ్యం వదిలి పారిపోయి ఒక గుహలో దాక్కుంటారు. ఇది యథార్థమైన సంఘటన, క్రీస్తు పూర్వం జరిగిన యథార్థమైన సంఘటన. అప్పుడు దైవాన్ని వేడుకుంటున్నారు వీళ్ళు, మా వ్యవహారాన్ని మా చక్కబెట్టు, మాకు మంచి దారి చూపించు దైవం అని వేడుకోగానే ఆయన ఆ దైవం వారికి ఒక గుహని చూపించాడు. అప్పుడు మేము వారిని గుహలో జోకొట్టి ఏళ్ల తరబడి గాఢ నిద్రలో ఉంచాము. గుహలోకి వెళ్ళారు వాళ్ళు, అన్నం తిన్నారు, పడుకున్నారు. ఏళ్ల తరబడి గుహలో గాఢ నిద్రలో ఉంచామంటున్నారు. తర్వాత మేము వారిని మేల్కొల్పాము. ఆ రెండు వర్గాల్లో ఏ వర్గం వారు తాము గుహలో ఉన్న కాలాన్ని ఖచ్చితంగా లెక్కగడతారు పరీక్షిద్దామని. అక్కడ నిద్ర అనేది కూడా భగవంతుడు ఇచ్చినటువంటి వరం అండి, దైవం ఇచ్చిన వరం నిద్ర అనేది, అవునా కదా? అర్ధరేత్రి గబక్కన ఒక మనిషిని నిద్రలేపి ఇప్పుడు ఎంతసేపు నువ్వు నిద్రపోయాను అంటే ఎవరైనా చెప్పలేస్తారా? ఎవరు చెప్పలేరు. నేను ఇంతకుముందు కూడా మనం తెలియజేసుకున్నాం, నిద్ర అనేది చిన్న సావు, అర్థమవుతుందా? మరణం అనేది పెద్ద చావు. పెద్ద చావు అంటే మరణం, నిద్ర అంటే చిన్న చావు. అంటే మనం పెద్ద వంటకం వండినప్పుడు దాంట్లో బా గుమగుమ వాసన వస్తుంది, ఇగో టేస్ట్ చూడండి, నాలుక మీద కొద్దిగా వేసి ఇలా చూస్తామే, రుచి చూస్తామే. ఆ టేస్ట్ పెద్ద వంటకానికి టేస్ట్ ఎలాగో పెద్ద మరణానికి టేస్టు చిన్న మరణం. చిన్న మరణం అనేది నిద్ర. ప్రతి మనిషి గుర్తించాలి, రోజు మరణం యొక్క రుచిని నిద్ర ద్వారా మనకి చూపిస్తున్నాడు. నిద్ర చెల్లెలు, చావు అన్నయ్య, అర్థమవుతుందా? కాబట్టి మిమ్మల్ని నిద్రపుచ్చాను అని అంటున్నాడు. ఇలా నిద్రలేసిన తర్వాత వాళ్ళు కూడా ఎన్నేళ్ళట? ఏళ్ల తరబడి అన్నాడు. ఏళ్ల తరబడి అంటే ఎన్ని? ఆ యొక్క చూసిన పెద్ద చూసిన. మేము వారి అసలు గాథను నీకు వినిపిస్తున్నాము. వారు తమ దైవంని విశ్వసించిన కొందరు యువకులు. మేము వారిని సన్మార్గంపై నడవడంలో అభివృద్ధిని ప్రసాదించాము. వారు లేచి ఈ ప్రకటన చేసినప్పుడు మేము వారి హృదయాలకు దృఢత్వాన్ని కలగజేశాము. ఆకాశాలకు భూమికి యజమాని అయిన వాడే మా అసలైనటువంటి దైవం అని చెప్పేవారు అని అన్నారు. మేము ఆయన్ను త్రోసిరాజని మరొక దైవాన్ని మేము దేవుడిగా చేసుకొని వేడుకోము. భూమి ఆకాశాలకి యజమాని దైవం ఒక్కడే. అలా మేము చేసినట్టయితే, ఆయనతో ఇతరుల్ని సమానంగా చేసినట్టయితే పూర్తిగా అనుచితమైన దాన్ని చేసిన వారం అవుతామని చెప్పి ఆ యువకులు మాట్లాడారు. మన జాతి వారైన వీరు విశ్వప్రభువుని కాదని, ఆ భూమి ఆకాశాల యజమానిని, ఆ భగవంతుని కాదని కొందరిని ఇతరుల్ని ఆ దైవానికి సమానులుగా భావించుకున్నారు, సృష్టించుకున్నారు.
ఈ యొక్క దైవాలు ఆరాధ్యులని స్పష్టమైన ప్రమాణాన్ని దేన్నైనా ఎందుకు తీసుకురారు ఈ ప్రజలు? దైవం విషయంలో అభూత కల్పనకి పాల్పడేటటువంటి వారిని మించిన దుర్మార్గులు ఇంకెవరుంటారు? ఇప్పుడు మీరు వారితో దైవాన్ని కాదని వారు ఆరాధించే వారందరితో సంబంధాలను తెంచుకొని ఉన్నారు. కనుక పదండి, ఇక గుహలో పలానా గుహలో ప్రవేశించి ఆశ్రయం పొందండి. మీ దైవం మీపై తన కారుణ్య ఛాయను విస్తరింపజేస్తాడు. మీ దైవం కార్యసిద్ధికై సకల సామాగ్రిని సమకూరుస్తాడు అని చెప్పి వారితో చెప్పడం, దైవదూత ద్వారా చెప్పడం జరుగుతుంది. ఇంకా వారిని నీవు గుహలో చూసినప్పుడు సూర్యుడు ఉదయించేటప్పుడు వారి గుహను తాకకుండా కుడి పక్కగా పైకి పోయినట్లుగా, అస్తమించేటప్పుడు వారికి దూరంగా ఎడమ పక్కగా దిగిపోయినట్లుగా నీకు గోచరిస్తుంది. వారేమో గుహ లోపల ఒక సువిశాలమైనటువంటి స్థలంలో పడి ఉన్నారు. ఇది దైవం యొక్క సూచనలో ఒక సూచన. దైవం సన్మార్గం చూపిన వాడికి ఇక మార్గం తప్పించేవాడు ఎవరు లేరు. అసలు సన్మార్గం పొందేవాడు దైవం సన్మార్గం చూపించిన వాడికే సన్మార్గం దొరుకుతుంది. దైవం <clears throat> మార్గం తప్పించేవాడికి ఇంకా దారి చూపించేవాడు కానీ సంరక్షకుడు కానీ ఇంకా ఎవరు లేరు. వాస్తవానికి వారిని నీవు చూసినప్పుడు వారు మేల్కొనే ఉన్నారని అనుకుంటావు. వాస్తవానికి వారు నిద్రపోతున్నారు. మేము వారిని కుడి పక్కకి ఎడమ పక్కకి దొర్లేలా మరలి పడుకునేలా చేసాము అంటున్నాడు. చేసేవారము. వారి కుక్క గుహ ముఖద్వారం వద్ద ముందు కాళ్ళను చాసి కూర్చుండి ఉండేది. ఒక కుక్క ఉంది, ఆ ఏడుగురు అని కొంతమంది అన్నారు, ఆరుగురు అని కొంతమంది అన్నారు. వారితో ఒక కుక్క ఉంది. ఆ కుక్క కూడా అక్కడ కాళ్ళు చాచి కూర్చొని ఉందని చెప్తున్నాడు. ఒకవేళ నీవు వారిని తొంగి చూస్తే వెనక్కి తిరిగి పారిపోతావు. ఆ దృశ్యాన్ని నువ్వు చూసిన కారణంగా నీవు భయకంపితుడు అవుతావు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇక మేము ఇదే అద్భుత మహిమ ద్వారా వారిని మేల్కొల్పి కూర్చోబెట్టాము. ఏళ్ల తరబడి నిద్రపోయిన తర్వాత లేపి కూర్చోబెట్టామంటున్నాడు. వారు పరస్పరం ప్రశ్నించుకోవాలని వారిలో ఒకడు, మనం ఈ స్థితిలో ఎంతకాలం ఉన్నాము అని అడిగాడు. మిగతా వారు అన్నారు, బహుశా మనం ఒక రోజంతా నిద్రపోయామేమో, దానికంటే కొంచెం తక్కువగానో కొంచెం ఉండి ఉంటాము అని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు. మళ్ళీ ఇలా అన్నారు వారంతా, దేవుడే బాగా ఎరుగును, దైవమే బాగా ఎరుగును, మనం ఈ స్థితిలో ఎంతకాలం గడిపామో. సరే, ఇక ఈ వెండి నాణ్యాన్ని ఇచ్చి మనలో ఎవరినైనా నగరానికి పంపుదాము. అతడు మంచి భోజనం, వారికి ఆకలి అవుతుంది, ఏళ్ల తరబడి నిద్రపోయారు, లేచారు, నకనకలాడుతుంది, ఆకలి అవుతుంది, ఆహారం తీసుకురామని వెండి నాణ్యాలు ఉన్నాయి. అప్పుడు వెండి నాణ్యాలు ఇచ్చి ఇక్కడ తినడానికి ఏదైనా తీసుకొస్తాడు, ఏదైనా దొరుకుతుందేమో మంచి భోజనం అని చెప్పి ఒక అతన్ని పంపించాడు. అతడు పంపించే వ్యక్తిని చూడండి, అతడు కాస్త తెలివిగా వ్యవహరించాలి. మనం ఇక్కడ ఉన్నామని ఎవరికైనా తెలిస్తే అతడు తెలిసే విధంగా ప్రవర్తించకూడదు. ఒకవేళ వారు మనల్ని పట్టుకుంటే రాళ్లతో కొట్టి చంపేస్తారు, లేదా బలవంతంగా మనల్ని తమ సంఘంలో మళ్ళీ కలుపుకుంటారు.
అలా జరిగితే మనం ఎన్నటికీ సాఫల్యం పొందలేము. ఈ విధంగా మేము నగరవాసులకు వారి ఉనికిని గురించి తెలియజేశాము. అలా దైవం చేసిన వాగ్దానం సత్యమైందని, ప్రళయ సమయం వచ్చినప్పుడు నిస్సందేహంగా ప్రళయ సమయం వచ్చి తీరుతుందని ప్రజలు తెలుసుకోవాలని, అప్పుడు వారు అసలు ఆలోచించవలసింది ఆ దేవుడి ముందు సమాధానం చెప్పేటటువంటి రోజు గురించే కానీ ప్రజలు వారి గుహవాసులతో ఎలా వ్యవహరించాలనే విషయం గురించి పరస్పరం వాదులాడుకుంటూ ఉన్నారు. ఇక వాళ్ళు లేచారు, ఒక ఆయన ఎండి నాణ్యం తీసుకొని పోయిండు. అక్కడ చూస్తే ఆ డబ్బులు కూడా మారిపోయిన, ఏళ్ల తరబడి నిద్రపోయారు కదా. ఎండి నాణ్యం చూసి ఆశ్చర్యపోయిండు, నేను నవయువకుల్లాగా దైవదూతలాగా మెరిసిపోతుండు. సరుకులు ఇచ్చిండు, ఆయన పంపించిండు. వెనక అందరిని పిలిచి ఈయన కొత్త వ్యక్తిలాగా ఉన్నాడని చెప్పి వెంబడించారు. తీరా ఎడకొచ్చేసరికి మొత్తం గుహలో ఇల్లు కొంతమంది ఉన్నారు. ఉండేసరికి వారి కొద్ది తర్వాత వీళ్ళు భోజనం చేశారు, పడుకున్నారు. పడుకున్న వాళ్ళు పడుకున్నట్టే వారందరికీ మరణం ఇచ్చాడు దైవం. మరణం ఇచ్చి వాళ్ళు చనిపోయారు. చనిపోయిన తర్వాత అక్కడ వాళ్ళు మళ్ళీ వచ్చిన పెద్ద మనుషులు, జమీందారులు, ఊళ్ళో ప్రజలందరూ కలిసి మాట్లాడుకుంటున్నారు. వారందరూ పరస్పరం వాదులాడుకుంటున్నారు. కొందరు వారి మీద ఒక గోడ కట్టండి, వారి దైవానికే వారి వ్యవహారం గురించి బాగా తెలుసని కొంతమంది అన్నారు. కొంతమంది ఏమన్నారు, కానీ ఈ వ్యవహారంలో పై చేయిగా ఉన్నవారు ఏమన్నారంటే మేము వారి మీద ఒక ఆరాధనా మందిరాన్ని నిర్మిస్తామన్నారు. అర్థమైంది. కొంతమంది ఏమో గోడ కట్టండి, చనిపోయారు కదా, గుహ కదా, గోడ కట్టండి, ఆ దేవుడే వాళ్ళ వ్యవహారం చూసుకుంటాడని కొంతమంది అన్నారు. కొంతమంది ఏమన్నారు, ఇది ఒక ఆరాధన మందిరం లాగా, అంటే ఒక దర్గా లాగా ఒక చేసేసి అలా నిర్మిద్దామని అన్నారు. ఇక కొంతమంది ఏమన్నారంటే వారు ముగ్గురు నాలుగోది వారి కుక్క అన్నారు. మరికొందరు ఏమన్నారు, ఐదుగురు ఆరోది వారి కుక్క అన్నారు. వారందరూ కేవలం అర్ధరహితంగా మాట్లాడుతున్నారు. ఇంకా కొందరు ఏడుగురు వారి ఏడుగురు, ఎనిమిదోది వారి కుక్క అని అన్నారు. ఇలా వారు ఎందరో నా దైవానికే బాగా తెలుసు, కొందరిని మాత్రమే వారికి నిజమైన సంఖ్య కొందరికి మాత్రమే తెలుసు కనుక స్థూలంగా తప్ప సంఖ్య కాదు అక్కడ కావాల్సింది. వాళ్ళు ఆరుగురా, ఏడుగురా, నలుగురా అది కాదు కావాల్సింది. ఏళ్ల తరబడి నిద్రపుచ్చేది ఆయనే, మళ్ళీ మరణం తర్వాత జీవితం ఇచ్చేది ఆయనే, ఈ జీవితం కూడా భూలోకంలో తల్లి గర్భం నుంచి బయటికి తీసి ఇచ్చింది ఆయనే. అర్థమవుతుందా? కాబట్టి ఈ జీవితం అంతా ఎందుకు ఇచ్చాడు అంటే మీలో మంచి పనులు చేసేవారెవరో పరీక్షించి చూద్దామనే ఈ జీవితాన్ని మీకు ప్రసాదించాను. బలం ఇచ్చినా, ధనం ఇచ్చినా, బంధాలు ఇచ్చినా, బుద్ధి బలం ఇచ్చినా, ఏ బలం ఇచ్చినా, సంతానం ఇచ్చినా ఆయన ఎందుకు ఇచ్చాడంటే మీలో మంచి పనులు చేసేవారెవరో పరీక్షించి చూద్దామనే ఈ జీవితాన్ని మీకు ప్రసాదించాను. కాబట్టి మంచి పనులు చేయటంలో ముందుండండి, చెడు పనులు చేయడానికి దూరంగా ఉండండి. ప్రతి మనిషిని దైవం ఆజ్ఞాపిస్తుంది ఏంటంటే శారీరక శుభ్రత ఎలాగైతే చెమట పట్టినటువంటి శరీరాన్ని స్నానం ద్వారా శుద్ధి చేసుకుంటున్నామో అలాగే హృదయాన్ని కూడా శుద్ధి చేసుకోవాలి. మనసును కూడా కుళ్ళు కుతంత్రాల నుంచి, ఈర్ష్య అసూయల నుంచి, చెడు పనుల నుంచి రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి మనిషిపై. దానివల్ల లాభం ఏంటంటే, నువ్వు ఎక్కడైతే చెడుకు దూరంగా ఉంటావో అక్కడ నీ మీద శుభం ఉంటుంది. దైవదూతల ద్వారా నీ మీద నీ సిరి సంపదలు వృద్ధి చెందుతాయి, సిరి సంపదలు పెంచబడతాయి, ఆయుర ఆరోగ్యాలు పెంచబడతాయి. నువ్వు ఏదైతే దేవుడితో కోరుకుంటావో ఆ పనులు నెరవేరుతాయి. ఎప్పుడైతే నువ్వు దుర్మార్గుడిగా ఉంటావో, భార్యని బాధ పెడుతూ, పిల్లల్ని తిట్టుకుంటూ, తల్లిదండ్రుల్ని దూషించుకుంటూ, నిన్ను నువ్వు దేవుడి ఆజ్ఞ పాటించకుండా ఎప్పుడైతే నువ్వు నీకు పెద్ద నేనే రాజు నేనే మంత్రిలాగా నువ్వు ఏదైతే చెడు వ్యవహారాల్లో మునిగి తేలుతూ ఉంటావో, నీ సంపద ఇందాక చెట్టు ఆకు ఉదాహరణ చెప్పినట్టు నీ సంపద నీకు పనికిరాదు. నీ యొక్క బంధాలు నిన్ను తిట్టుకుంటూ ఉంటాయి. నువ్వు భూలోకంలోనే శపించబడ్డావు, పరలోకంలో ఇంకా భయంకరంగా శపించబడ్డావు. నీవు చేసుకున్న కర్మలే నీకు ఫలితం. మంచి పనులు చేస్తే మంచి ఫలితం, చెడు పనులు చేస్తే చెడు ఫలితం. అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. అవునా కదా? అందరం బాగుండాలి, అందరం అన్నల తమ్ములమే. క్రైస్తవులైనా, హిందువులైనా, ముస్లింలైనా ముందు మనం మనుషులం. మనుషులం, దైవం మనల్ని పుట్టించాడు. మంచి పనులు చేయటంలో మెండుగా ముందుందాం. ఇలాంటి అనుగ్రహాన్ని ప్రసాదించమని ఆ దైవంతో దువా చేస్తున్నాను. వాకిద్ద అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.